హన్మకొండ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం కొండపర్తి గ్రామాల్లో త్రికూటాలయం విశ్వకర్మ దేవాలయ పునఃప్రతిష్ఠ భూమి పూజ కార్యక్రమం అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ ఆచార్య రాచమల్ల పున్నమాచార్యులు మరియు దేవాదాయ శాఖ అధికారులు, కొండపర్తి విశ్వకర్మ బాంధవులు మరియు విశ్వకర్మ వరంగల్ జిల్లా నాయకులు, వేద పండితులు మంత్రోత్సవాలతో నారీకేలం కొట్టి భూమి పూజ నిర్వహించడం జరిగింది. అనంతరం అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపకులు ఆచార్య రాచమల్ల పున్నమాచారి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కురుమళ్ల సుదర్శనాచారి, త్రికుటాలయ కమిటీ అధ్యక్షులు శ్రీ రామోజు రాజయ్య, ఉపాధ్యక్షులు నాంపల్ల నరసయ్య, ప్రధాన కార్యదర్శి రామోజు రమేష్, కోశాధికారి రామోజు వెంకటేశ్వర్లు, త్రికుటాలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రాచమల్ల పున్నమాచార్య అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపకులు అండ్ నేడు ప్రస్తుతానికి జాతీయ అధ్యక్షులుగా కొనసాగుతున్న ఈనాడు ఈ కొండపర్తి గ్రామంలోని త్రికుట ఆలయం యొక్క పునర్నిర్మాణ కార్యక్రమాల్లో భాగంగా ఈనాడు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అంటే భూమి పూజ అంటే పునర్నిర్మాణం జరిగిన తర్వాత పురావస్తు శాఖ వాళ్ళు పునర్నిర్మాణం చేసి ఇక దానికి విగ్రహ ప్రతిష్టాపన ఇట్లా చేయ చేయదలుచుకున్నటువంటి సందర్భంలో వారిని వారికి మేము రిప్రజెంటేషన్ చేసి కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఆ బాధ్యతలన్నీ కూడా మాకు అప్ప అప్ప చెప్పడం జరిగింది. ఆ పురావస్తు శాఖ వాళ్ళ యొక్క అనుమతి మేరకు ఈనాటి ఈ కార్యక్రమం కూడా మేము తీసుకోవడం జరిగింది. అతి త్వరలో ఇక్కడ త్రికుటాలయంలో మూడు ఆలయంలో మూడు రకాలైనటువంటి విగ్రహాలను కూడా తయారు చేపిస్తున్నాం. ఈరోజు నామకరణం చేస్తాం వాటికి. అవి అతి త్వరలో కూడా ఎప్పుడు రేపు వచ్చే మహాశివరాత్రి నాటి వరకు ఆ విగ్రహ ప్రతిష్టాపన కూడా జరుగుతుందని మేము అనుకుంటున్నాం. అందరి గ్రామ ప్రజలందరినీ కూడా తీసుకొచ్చి మొత్తం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పిలిచి మహోన్నతమైన ఒక మహోత్సవంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈనాడు ఈ భూమి పూజ కార్యక్రమం ప్రారంభం చేయడం జరుగుతున్నది.
నామకరణం ఏం చేసేసారు? నామకరణం.
ఓంకారేశ్వర ఓ అది ఓంకారేశ్వర ఆలయంగా చే అవుతుంది అనుకుంటున్నాం. అట్లా అట్లా అది కా కాశీ విశ్వనాథ్ నుంచి ఓంకారేశ్వర నుంచి తెప్పిస్తున్నాం మేము లింగాలు. కా కాశీ నుంచి తెప్పిస్తామే, ఓంకారేశ్వరం నుంచి తెప్పిస్తున్నాం. ఆ అరుణాచలం నుంచి కూడా ఆశీర్వాదాలు వస్తున్నాయి. అవన్నీ అట్లా సుదీర్ఘం నుంచి వస్తే ఒక ప్రశస్తమైన ఆలయాల నుంచి రావాలని తీసుకొస్తున్నాం అక్కడి నుంచి కూడా ఉన్నదో లేదో అటువంటిది శ్వేత నంది నంది వాహనం పెడుతున్నాం అక్కడ.
Thank
నంది విగ్రహం తెల్లది, అంటే తెల్ల నంది తెల్ల నంది ఉంటుంది ఇక్కడ.
వచ్చింది అది వాట్సాప్ పెట్టిండు.
అదే తెల్ల తెల్ల నంది ఉంటుంది అటు జైపూర్ నుంచి తెప్పిస్తున్నాం అది అట్లా.
thank
కానీ అట్లా ఒకనాడు మళ్ళీ ఈ కొండపర్తి గ్రామం ఒక వెలుగు వెలుగబోతుంది దేవాలయంలో ధర్మ ధర్మ దాంట్లో మంచి.
రాజయ్య, మాది ఇదే కొండపర్తి గ్రామం. ఇంతకుముందు ఇది కాకతీయుల కాలం నాటి కాలం లోపల నిర్మించినటువంటి ఈ యొక్క దేవస్థానం. కొంతమంది యొక్క ఈ దౌర్జన్యాలకు ఇదంతా శిథిలమైపోయినటువంటి దాన్ని మా చిన్నతనం నుంచి కూడా మేము ఆడుకుంటూ ఇక్కడ చూసుకుంటున్నాము. అయితే లోపల పడ్డ దాన్ని ఈ పురావస్తు శాఖ వాళ్ళు ఏం చేసిందంటే దాన్ని అంతా డిస్మెంటల్ చేసి మళ్ళీ బేస్ లేపి పైకి ఇంతవరకు తీసుకొచ్చిండ్రు. తర్వాత ఇది ఇట్నే పడవ ఉంటే మంచిగా ఉంటలేదని మేము చెప్పి మా వాడలలో మా ఊరిలో అందరం కలిసి దీన్ని ఈ నిత్యంగా పూజలు నిర్వహించడానికని దీన్ని ఇప్పుడు సంకల్పం చేసుకొని చేయడానికి ఉపక్రమించినాం.
సంకల్పం చేసుకొని.
ఇప్పుడు
ఎన్ని సంవత్సరాలతో ఇవ్వాల భూమి పూజ చేస్తారు?
ఇది
ఎన్ని సంవత్సరాల క్రితం గుడి?
ఇది ఎనిమిది వందల యాభై సంవత్సరాల కింద నిర్మించబడినటువంటి కాకతీయుల కాలం నాటిది.
Okay,
అయితే ఇప్పుడు మళ్ళీ దీన్ని వెలుగులోకి తీసుకురావడానికని మేము ప్రయత్నం చేస్తున్నాం, మేము మా వంతు బాధ్యతగా.
thank you.
శిల కావాలండి.
తెప్పిద్దాం, అక్కడ అక్కడ దగ్గర లేస్తే.
ఇక్కడ బకెట్ పట్టిన ఎంత మంది చెప్తాను అన్న తెచ్చాను.
మాన్యం మొత్తం దోసుకొని గుళ్ళు శిథిలా శిథిలావస్థ తీసుకొచ్చి రజాకార టైంలో రజాకార టైంలో ఎంత ధ్వంసాలు అయినాయి. మన పునర్నిర్మాణం ఆలయం మొత్తం మొత్తం చిన్న మళ్ళీ అక్కడ మంచిగా చేస్తారు ఇదంతా ఇది చాలా నాలుగు కోట్లు.